గవర్నమెంట్ ఎవరు వస్తే బాగుంటుంది మంగళగిరిలో?
మంగళగిరిలో టీడీపీ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
ఎందుకు?
రాజధాని విషయంలో మన రాష్ట్రంలో రాజధాని లేదు.
ఆ!
ప్రతి రాష్ట్రంలో రాజధాని ఉంది.
హ్మ్.
ఈ రాజధాని వల్ల IT కంపెనీలు కానీ ఉద్యోగస్తులు కానీ అన్నింటిలో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా రాష్ట్రాలకైనా దేశాలకైనా ఒకటే రాజధాని కాబట్టి మనకు రాజధాని అమరావతి నిర్ణయించారు. కాబట్టి మనకి 1100 కిలోమీటర్ల కారిడార్లో అటు 600 ఇటు 600 మధ్యలో రాజధాని నిర్మించారు. అయితే మేము ఇక్కడ రాజధానిలో బ్రతుకుతున్నాం కాబట్టి మా వ్యాపారాలు కానీ దేనికైనా బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉంటే రాజధాని ఇక్కడ అయిద్ది, అభివృద్ధి చెందుద్ది, జనాభా పెరుగుతారు, హైదరాబాద్ తలదైన రాజధాని అయిద్దని ఉద్దేశంతో వ్యాపారం పెరిగితే మేము మా పిల్లలు శుభ్రంగా బతుకుతారు ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
మరి పోయినసారి లోకేష్‌ని ఎందుకు మీరు తక్కువలో ఓడించారు?
ఏమండి, తక్కువలో ఓడించడం కాదండి. గతంలో వైసీపీకి 12 ఓట్ల తేడాతో గెలిచారు. ఇప్పుడు 5300. 5300 అంటే అతను గవర్నమెంటు వైసీపీది లేదు, 12 ఓట్లప్పుడు టీడీపీది ఉంది. 5300 అప్పుడు అక్కడ టీడీపీ గవర్నమెంట్ లేదు. కనుక అయితే ఒక్కసారి చూద్దాం ఉద్దేశం జనం కూడా 171 సీట్లు ఇచ్చారు. కనుక ఆ ఉప్పిల్లో వచ్చిందే తప్ప టీడీపీ ఇంతవరకు రాలా. ఈసారి టీడీపీ వస్తే నమ్మకం మాకుంది
ఈసారి లోకేష్ బాబు నిలబడితే కన్ఫర్మ్ గెలుస్తాడంటారా?
కంపల్సరీగా. 5300 తిరగ ఇప్పుడు జనం వ్యతిరేకత ఉందండి. 5300 ఓట్లు తిరుగుబాటు రావడానికి ఎంతసేపు పట్టుద్ది?
పోయినసారి లోకేష్ బాబు ఓడిపోయినా కానీ మంత్రిగా ఉన్నప్పుడు మంగళగిరి చేసింది ఏంటి?
మంగళగిరి అటు పక్క మెయిన్ రోడ్లో IT company ఉండే కదండి, అవి మొత్తం లోకేష్ బాబు ఉన్నప్పుడు చేసింది, ఆయన ఉన్నప్పుడు చేసింది, ఆయన ఉన్నప్పుడు డెవలప్ చేసింది. ఇప్పుడు వచ్చాక IT కంపెనీలు లేవు మంగళగిరిలో.
మంగళగిరి ఇంకేం కావాలని కోరుకుంటున్నారు?
మంగళగిరిలో ఆయన ఆర్కే గారు అభివృద్ధి చేస్తున్నారండి, చేయట్లేదని అన్నాం. వ్యక్తిగతంగా ఆయన అంటే మాకు అభిమానం. అయితే ప్రభుత్వ పరంగా కొంచెం రాష్ట్రానికి బాగా నష్టం జరిగింది. ఆయన రోడ్లు కానివ్వండి కొద్దిగా, ఎందుకంటే అండి వేరే వేరే వాళ్ళు పోటీ చేస్తారనుకుంటే ఆయన కూడా చేసేవాళ్ళు కాదు. రేపు రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కొడుకు పోటీ చేస్తున్నాడు, పోటీ తీవ్రంగా ఉండదనే ఉద్దేశంతో మంగళగిరి కూడా పెట్టుబడులు రావాలి, చేస్తే మంగళగిరి చేసి చెప్పుకోవడానికి మేము ఇది చేసాము అని చెప్పుకోవడానికి వాళ్ళకు ఉండాలి. కాబట్టి కొంచెం కొంత డబ్బు కేటాయించి మంగళగిరి అభివృద్ధి చేస్తున్నారు. అది వేరే ఊరు అనుకోండి, ఇది కూడా అభివృద్ధి చెందదు. అందుకని చెప్పి ఆయన చేస్తున్నాడు.
ఫైనల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయం?
అన్యాయమేనండి.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళ నీతిమంతులు ఎవరు లేరు, అన్నీ గురిగింజలే. ఆయనకి కేసులు ఉన్నాయి, అందరికీ కేసులు ఉన్నాయి.
ఎవరికి?
ముఖ్యమంత్రి కేసులు ఉన్నాయి, అందరికీ కేసులు ఉన్నాయి. ఆయన అనేది ఏదో 6 లక్షల కోట్లు అన్నారు, 4 లక్షల కోట్లు అన్నారు, 3 లక్షల కోట్లు అన్నారు. లాస్ట్కి వచ్చేసి 27 కోట్లు అవినీతి జరిగిందని చెప్పి లోపలేశారు. సాక్ష్యాధారాలు రుజువైంది కాబట్టి ఆయన లోపల ఉన్నాడు. సాక్ష్యాలు లేకుండా బయట ప్రతి ఒక్కళ్ళు కూడా భూ కబ్జాలు కానీ, ఇసుక దందాలు కానీ, ఇది మందు మాఫియాలు కానీ, మైనింగ్ మాఫియాలు కానీ ప్రతి ఒక్కళ్ళు అవినీతిలో ఉన్నాళ్ళు. ఎవరు మంచోళ్ళు లేరు, నీతిమంతులు లేరు. అలాగని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో వైఎస్ రాజశేఖర పెట్టలా, రాజశేఖర గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు పెట్టలా, కేసుల దాకా పోవాలా. ఎందుకంటే అందరూ ఎవరు చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి కాబట్టి ఆయన కక్ష సాధింపుతో జరిగింది అదంతా.
Please like and subscribe Eagle Andhra.